ఒక గొరిల్లా వార్ఫేర్ జరుగుతూ ఉంది, రాజకీయ guerrilla warfare. So something very very new. In fact పోలీసులు అంటే మామూలుగా దొంగతనాలు ఎక్కడైనా జరిగితే వాళ్ళని పట్టుకునే దానికోసం పోలీసులు ఉంటారు అని చెప్పి అనుకునే పరిస్థితి నుంచి పోయి పోలీసులు అనేవాళ్ళు ఇప్పుడు గుడులలో ఎవడో ఇంటెన్షనలీ విగ్రహాలను రాజకీయ ఉద్దేశాలతో, దురుద్దేశాలతో ఎవరూ లేని ప్రదేశాలలో ఎవరో అర్ధరాత్రి పూట, అపరాత్రి అప్పుడు అందరూ పడుకున్నాక ఎవరు లేని టైంలో తక్కువ జనాభా ఉన్న ప్రదేశాల్లో ఉన్న గుడులు లో అదే పనిగా వెళ్ళి ఇంటెన్షనలీ పగలగొట్టడం, పగలగొట్టింది సోషల్ మీడియాలో మళ్ళీ అప్లోడ్ చేయడం, దాన్ని మళ్ళీ అన్ఫార్చునేట్లీ రాజకీయ దురుద్దేశంతో వెస్టెడ్ ఇంట్రెస్ట్తో ఉన్న మీడియా, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైల్ కానీ, ఇటువంటి వాళ్ళు అదే పనిగా దాన్ని పబ్లిసైజ్ చేయడం, దాన్ని ఉద్దేశించుకొని ప్రతిపక్షంలో ఉన్న రాజకీయ పార్టీలు because సంక్షేమం బాగా జరుగుతూ ఉంది, అభివృద్ధి బాగా జరుగుతూ ఉంది, రాష్ట్రంలో అందరూ సంతోషంగా ఉన్నారు, మరీ ముఖ్యంగా గ్రామ సచివాలయ వ్యవస్థ వల్ల, వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇంటింటికి సంక్షేమ ఫలాలు బాగా అందుతూ ఉన్నాయి, ప్రతి అక్క చెల్లెమ్మ సంతోషంగా ఆనందంగా ఉంది అన్నది జీర్ణించుకోలేక, తట్టుకోలేక, రాజకీయంగా ఎదుర్కోలేక, రాజకీయంగా దొంగ దెబ్బ తీసే దిశగా అడుగులు వేస్తూ చివరికి దేవుడంటే కూడా భయము లేకుండా, దేవుడంటే కూడా భక్తి లేకుండా, దేవుడి గుడులలో విగ్రహాలను కూడా ధ్వంసం చేసి దాని ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించి దాని ద్వారా లబ్ధి పొందాలి రాజకీయంగా అని చెప్పి ఆలోచన చేసే దిక్కుమాలిన స్థాయిలోకి రాజకీయ వ్యవస్థ దిగజారిపోయింది. సో ఇటువంటి నేరాలను కూడా పోలీసులు పరిగణలోకి తీసుకోవాల్సిన అన్యాయమైన యుగంలో మనం ఉన్నాం. That is where unfortunately the plight of the state is. But since these things are anyway happening because with a malafide intent, so వీళ్ళను కూడా మనం జాగ్రత్తగా మానిటర్ చేయాలి. ఇన్ఫ్యాక్ట్ సీసీ కెమెరాలు ఎన్ని పెట్టాము అని చెప్పి చూస్తే, I just got this report.
36,000 సీసీ కెమెరాలు ఇప్పటికే గుళ్ళల్లో మనం పెట్టాం. ఫస్ట్ టైం అసలు మన ప్రభుత్వం ఇంతకుముందు గుళ్ళల్లో సీసీ కెమెరాలు పెట్టాల్సిన అవసరం లేని పరిస్థితి నుంచి 36,000 సీసీ కెమెరాలు పెట్టి రక్షించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గుళ్ళను అంటే గుళ్ళను గోపురాలను రక్షించుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం అంటే ఎంత దారుణమైన పరిస్థితులకి రాజకీయ వ్యవస్థ దిగజారిందని చెప్పడానికి ఇది. 36,000 CC cameras have been installed and yet ఇన్ని ఇన్స్టాల్ చేసినా కూడా ఎన్నెన్ని ఇన్స్టాల్ చేస్తాం, ఎక్కడని ఇన్స్టాల్ చేస్తాం? అంత దారుణమైన పరిస్థితులకి రాజకీయ వ్యవస్థ దిగజారిపోయింది. But having said this, we need to be vigilant. ఈ గొరిల్లా వార్ఫేర్, రాజకీయ గొరిల్లా వార్ఫేర్ను కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మతాలకు సంబంధించి మత సామరస్యం గురించి మాట్లాడే మాటలు పబ్లిసైజ్ కావాలి. మతాల మధ్య ద్వేషాలను, కులాల మధ్య ద్వేషాలను పెంచే కార్యక్రమం చేయాలి అని చెప్పి ఆలోచనలు చేసే వాళ్ళ మీద దయచేసి go very strict, take very affirmative action on them. Do not leave anybody, do not spare anybody. అసలు ఎవరైనా కూడా ఏదైనా ఇట్లాంటివి జరిగితే ఖండించాలి, మత సామరస్యం పెంచే విధంగా మాట్లాడాలి. కానీ అలా కాకుండా మతాల మధ్య చిచ్చు పెట్టాలని, అలా కాకుండా ఈ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి ఇటువంటి ఘటనలతో ఆలోచనలు కార్యక్రమాలు చేసే దిశగా అడుగులు వేస్తే మాత్రం they should be taught a lesson. చాలా చాలా సీరియస్గా మీ అందరికీ కూడా I'm requesting you all of you to take it very seriously. అటువంటి అన్యాయమైన పనులు ఎవరైనా చేసే పరిస్థితి ఉంటే మాత్రం please do not spare anybody, take utmost care on this. Message కూడా ఎక్కడైనా కూడా పంపించేటప్పుడు ఖచ్చితంగా మెసేజ్ కూడా పంపించండి. Get into the depth of it, get into the details of it. ఎవడు చేశాడు, ఎక్కడ చేశాడు అనేది లోతైన ఎంక్వైరీ చేయండి. Take a deep dive and display it. ఇటువంటి వాళ్ళు ఇటువంటి అన్యాయం చేస్తూ ఉన్నది డిస్ప్లే కూడా చేసే కార్యక్రమం కూడా చేయండి. సో that ఇటువంటి చేయాలని అంటే ఎవరైనా భయపడే పరిస్థితిలోకి తీసుకొని పోవాలి. అది వెరీ వెరీ క్లియర్గా that also you please make sure that SPs focus on this.